సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ AYODHYA vaasi vigneshని. ఈరోజు మనం Mallannapetకి అయితే వచ్చాం. అదే మన జగిత్యాల జిల్లా Gollapelli మండలం Shankarraopetకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మల్లన్న చాలా అంటే చాలా ఫేమస్. మీకు ఇక్కడ jagityaldistrict వాళ్ళైతే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇంకా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ మల్లన్న స్వయంభూ విగ్రహం అయితే ఉంటుంది, స్వయంభూ శిల అన్నమాట. ఇది గుడిని నైట్కి నైటే కట్టారని చెప్తారు. సో నైట్కి నైటే కట్టారని దొంగలు కట్టారని చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజం? అండ్ ఇంకొకటి ఏంటిదంటే దీన్ని కాకతీయులు కట్టారు అంటే నైట్కి నైట్ గుడి కట్టింది నిజమే, బట్ దాన్ని డెవలప్ చేసింది కాకతీయులు. ఈ శిలా కట్టడాలన్నీ కాకతీయులు కట్టారని అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ పూర్వం కొంతమంది దొంగలైతే ఆవులను అయితే దొంగలిచ్చి ఇక్కడికైతే తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత గ్రామ ప్రజలు వెంటబడుతున్నారని తెలుసుకొని సో పక్కనే ఉన్న మల్లన్న స్వామి విగ్రహానికి అయితే మొక్కుతారన్నమాట. ఆ మల్లన్న స్వామి విగ్రహం ఇప్పుడు గర్భగుడిలో ఉన్న విగ్రహం ఒకటేనన్నమాట. సో మొక్కుతారు ఏమని, స్వామి మమ్మల్ని అంటే ఈ గ్రామ ప్రజల బారి నుండి అయితే మమ్మల్ని కాపాడినట్టయితే మీకు గుడి కడతాం స్వామి అని దొంగలైతే మొక్కుతారనమాట. మొక్కిన తర్వాత ఏమవుతుందంటే సో మొక్కిన వెంటనే మల్లన్న స్వామి మహిమతోని సో ఆ ఆవులు అనేటివి అన్నీ సో వాటి టెక్చర్ అయితే మారిపోద్ది అనమాట. సో ఎలా అంటే లైక్ కొమ్ములు అంటే పెరిగిపోవడం కానీ, సో కొమ్ములు లేకపోవడం కానీ, అండ్ స్కిన్ కలర్ మారడం కానీ, కండ్లు కలర్ మారడం కానీ ఇలాంటివి అయితే జరిగాయి. జరిగిన తర్వాత సో గ్రామ ప్రజలైతే గమనించి ఇవి మా ఆవులు కాదని చెప్పేసి వాళ్ళు అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇచ్చిన మాట ప్రకారం అయితే దొంగలు ఏం చేసిరంటే సో అక్కడ చిన్నగానైతే ఒక గుడి లాగానైతే కట్టారు. సో గుడి కట్టి పూజలు అయితే స్టార్ట్ చేశారు. ఈ విషయం ఆ నోట ఈ నోట మన కాకతీయుల దగ్గరికి అయితే వెళ్ళింది. సో మల్లన్న స్వామి మహిమను తెలుసుకొని కాకతీయులు, అప్పటి కాకతీయులు సో మంచి కళా నైపుణ్యంతో కూడినటువంటి ఒక గుడిని అయితే నిర్మించారు. సో వాళ్ళు నిర్మించిన గుడే ఇప్పుడు మనం Mallannapetలో చూస్తున్న ఈ గుడి అన్నమాట. సో చాలా అంటే చాలా అద్భుతంగా అందంగానైతే ఈ గుడిని అయితే నిర్మించారు, చెక్కు చెదరకుండా. అండ్ ఇక్కడ మొగురానికి అయితే చూడొచ్చు మీరు ఒకటి, ఇక్కడ శాసనం అయితే ఉంది. సో అప్పటి లాంగ్వేజ్లో సమ్ అర్థం కాని విధంగానైతే ఉంది. సో ఇప్పటిదో అప్పటిదో తెలియదు కానీ సో అర్థం కాని విధంగానైతే ఉంటుంది లాంగ్వేజ్. అండ్ చాలా అంటే చాలా డీటెయిలింగ్తోనైతే కట్టారు. అండ్ గర్భగుడిలో స్వామివారి విగ్రహం ఇంకా చాలా బాగుంటుంది. బట్ లోపలికి కెమెరా అలో లేకపోవడం వల్ల సో మేమైతే తీయలేకపోయాము. సో మీరైతే విజిట్ చేసి అయితే చూడాల్సి ఉంటుంది, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటిదంటే స్వామివారికి ఏదైనా మొక్కితే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందని అయితే అయ్యవార్లు అంటే పంతులు అయితే సో బల్ల గుద్ది చెప్తున్నారు. సో మిగతా విషయాలన్నీ సో పంతులు పంతులు గారిని పూజారి గారిని అడిగి అయితే మనం తెలుసుకుందాం. సో అయితే పదండి.
ఈ దేవాలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించారు. దాదాపు ఇప్పుడు వెయ్యి సంవత్సరాలు దాటింది ఈ దేవస్థానం నిర్మించి. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం మార్గశిర శుద్ధ పంచమి నుండి అమావాస్య వరకు దాదాపు ఒక ఇరవై ఐదు రోజుల పాటు జాతర జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలు కాకుండా మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా, తర్వాత ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లా నుండి కూడా భక్తులు వస్తారు. వారు ఏ విధంగా దేవునికి మొక్కుంటే ఆ విధంగా వాళ్ళకి చేసి పెడుతున్నాడు. వారు ఆ మొక్కిన విధంగా స్వామివారికి పట్నాలు వేయడం కానీ, బోనాలు తీయడము, పుట్టు వెంట్రుకలు కానీ, స్వామివారికి పొలం కోసిన తర్వాత కొన్ని కొత్త బియ్యం తీసుకొని వస్తారు దేవుని నైవేద్యానికి. ఇచ్చిన తర్వాతనే వాళ్ళు బోనం వండుకొని తింటారు.
ఈ గుడి ఎనుకున్న చరిత్ర ఏంటి? ఇది నైట్కి నైట్ కట్టారంటారు, నిజమేనా ఇది? ఎంతవరకు నిజం?
అయితే ఒకటే రోజు తెల్లవారికే కట్టినని అంటారు, మా పెద్దలు కూడా చెప్తున్నారు. మాకు తెలిసిన విషయం కూడా అదే.
ఉమ్.
అయితే వెనకటి కాలంలో ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి కొంతమంది దొంగలు ఆవులను దొంగిలించుకొని వచ్చినారట. అయితే వచ్చిన తర్వాత ఈ స్వామివారు ఉన్న ప్రాంతం మొత్తం అడవిగా ఉండేనట. అయితే స్వామివారు మాత్రం ఒక చెట్టు కింద ఉండే. అయితే అందులో ఒక దొంగ చూసి, స్వామి మాకు ఈ దొంగతనం గిట్ట సక్సెస్ అయితే మీకు తెల్లవారికి గుడి కడతామని మొక్కుకున్నారట.
ఉమ్. ఉమ్.
అయితే అదేవిధంగా తెల్లవారేసరికి చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఈ ఆవులు అయిన వాళ్ళందరూ వచ్చి చూసినారట.
ఉమ్.
అయితే వాళ్ళ ఆవు తెల్లగా ఉంటే నల్లగా మారింది, నల్లగా ఉన్న ఆవు తెల్లగా మారింది.
ఉమ్. ఉమ్.
అయితే కొమ్ములు ఉన్నదానికి లేనట్టు, లేని దానికి ఉన్నట్టు మొత్తం మొత్తం చేంజ్ అయిపోయింది.
మొత్తం చేంజ్ అయిపోయింది. ఆ.
అసలు యజమానులు కూడా ఇవి మా కావని వెళ్ళిపోయినారట.
ఉమ్.
అయితే వాళ్ళకు ఆ దొంగతనం సక్సెస్ అయింది కాబట్టి మళ్ళీ ఒకరోజు వచ్చి తెల్లారే వరకే ఈ దేవస్థానాన్ని నిర్మించినారని మా పూర్వీకులు గ్రామస్తులు ఇప్పుడు కూడా చెప్పుకుంటారు.
ఓకే సార్, thank you, ధన్యవాదాలు. ఇది ఒక కథనం కాగా చాళుక్యుల శిల్పకళ నైపుణ్యం ఈ ఆలయంలో ఉండడంతో సో కొంతమంది దీన్ని పదకొండు అండ్ పన్నెండు శతాబ్దం మధ్య కాలంలో పొలవస పాలకులైతే నిర్మించారు అని చెప్తున్నారు. సో ఏది నిజమో ఏది అబద్ధమో సో మనం డిక్లేర్ చేయలేకపోయాం. సో ఏది ఏమైనప్పటికీ సో ఏదైనా కానీ కూడా సో మల్లన్న స్వామి సో నిజాయితీ అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్. ఎందుకంటే సో ఇక్కడ ఏది మొక్కినా కానీ కూడా ఖచ్చితంగా జరుగుతుందట. సో ఆ అయ్యవారు అంటే పూజారు కూడా సో మమ్మల్ని ఏదైనా మొక్కుకోండి అని కాన్ఫిడెన్స్గానైతే సో మాకైతే చెప్పడం జరిగింది. మేమైతే ఆశ్చర్యపోయాం. సో అంటే అర్థం చేసుకోండి ఇక్కడ ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్ అన్నమాట. ఏది మొక్కినా జరిగిపోతుందట. లైక్ సో సంతానం కానీ లేకపోతే ఏదైనా పాస్పోర్ట్ కోసం దేనికోసం ఏదైనా కానీ కూడా ఏది మొక్కినా కానీ ఖచ్చితంగా జరుగుతుందట. సో ఇక్కడ పూజారులు కానీ సో గ్రామ ప్రజలు అయితే మాకు చెప్పారు. సో వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో ఇలాంటి కంటెంట్ మనం ఎప్పుడు పెడతా ఉంటాము. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం వన్ కేకి చాలా దగ్గరలో ఉన్నాం. సో అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గాయస్, బాయ్.